జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
శ్రీ పత్రి వీరబ్రహ్మయ్య స్వామి సిద్ధాంతి ఆహ్వానం మేరకు కావలి రూరల్ మండలం రాజువారి చింతలపాలెంలోని శ్రీ శ్రీ విజయదుర్గ ఆస్థాన పీఠం వారి ఆలయానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అనంతరం శ్రీ వరలక్ష్మి వ్రతం లక్ష్మ కుంకుమార్చన పూజలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి.
శుభాభ్యా శోభని శ్రీ మహావిష్ణు శంభోరాజ్ఞయ అద్య బ్రాహ్మణః పల్లగోత్రోద్భవస్య అస్య యజమాన్యజమాన్యస్య దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యజమానస్య సహ కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల శుభ
మమ చిత్రపద పురుషార్థ సిద్ధ్యర్థ జపే వినియోగ అఖండ రాజయోగ ప్రాప్తిరస్తు, అఖండ రాజయోగ ప్రాప్తిరస్తు, అఖండ రాజయోగ ప్రాప్తిరస్తు. రెండు వేల ముప్పై ఐదు వరకు ఎమ్మెల్యేగా, నెక్స్ట్ మంత్రిగా మళ్ళీ ఇక్కడ అడుగు పెట్టాల. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఇంద్రకీలాద్రి విజయదుర్గ కనకదుర్గాదేవి సాక్షాత్కారం ఈరోజు అమ్మవారిలో ఉన్నది. ఈరోజు ఏడకు అడుగు పెట్టిన వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా, మినిస్టర్లుగా మంచి మంచి హోదాలు, ఐరారోగ్యాలు అందరూ బాగున్నారు. నేను భక్తిగా అమ్మవారికి చెప్తున్నాను, నాకు ఇక్కడ ప్రతి రాయి సిమెంట్ ఏది జరిగినా మా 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 కృష్ణారెడ్డి గారు సహాయం చేశారు, మా ఎమ్మెల్యేగా నాకు చేశారు. నేను ఎక్కడున్నా ఆయన దయతో లక్షణంగా ఉన్నాను. నేను కాదు, ప్రజలందరూ లక్షణంగా ఉన్నారు.
నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. యో వైతాం బ్రహ్మణో వేదామృతేన వృతాం పురే
కొంచెం కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
స్వామి, అమ్మవారు నీకు సర్వదా రక్షిస్తుంది.
రాజా, కొంచెం వెనక్కి రండి. అలా అటు బాగా అటు బాగా వెనక్కి రండి.
అమ్మా అష్టోత్తర ఆయురారోగ్యాలతో నా కృష్ణారెడ్డి సాటి లేదు.
స్వామి, ఇటు చూడండి స్వామి. స్వామి ఇటు చూడండి. చూడండి స్వామి. స్వామి చూడమండి, చూడండి.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
శ్రీ జి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.